స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్ తెలుగు నేను మీరు ఉండడానికి ఏర్పాట్లు చేశాను ఐ హ్యావ్ మేడ్ అరేంజ్మెంట్స్ ఫర్ యువర్ స్టే ఐ హవ్ మేడ్ అరేంజ్మెంట్స్ ఫర్ యువర్ స్టే మీకు అది త్వరలో తెలుస్తుంది యు విల్ నో దాట్ వెరీ సూన్ యూ విల్ నో దాట్ వెరీ సూన్ బహుశా నిన్ను నువ్వు అద్దంలో చూసుకోలేదనుకుంటా మేబీ యూ హ్యావెంట్ సీన్ యువర్ సెల్ఫ్ ఇన్ ద మిర్రర్ మేబీ యూ హ్యావెంట్ సీన్ యువర్ సెల్ఫ్ ఇన్ ద మిర్రర్ ఇంత అర్ధరాత్రి నీకెవరు ఫోన్ చేస్తోంది హూ ఈస్ కాలింగ్ యూ ఇన్ ద మిడిల్ ఆఫ్ ద నైట్ హూ ఈస్ కాలింగ్ యూ ఇన్ ద మిడిల్ ఆఫ్ ద నైట్ ఇలాగేనా నువ్వు ఇతరులతో మాట్లాడేది ఇస్ దిస్ ద వే యు య టాక్ టు సమ్ వన్ ఇస్ దిస్ ద వే యు టాక్ టు సంవన్ నేను ఈ పొరపాటు మళ్ళీ చేయను ఐ విల్ నాట్ కమిట్ దిస్ మిస్టేక్ అగైన్ ఐ విల్ నాట్ కమిట్ దిస్ మిస్టేక్ అగేన్ ఇప్పుడు చెప్పు నువ్వు ఏది ధరించాలనుకుంటున్నావో నవ్ టెల్ మీ విచ్ వన్ డూ యూ వాంట్ టు వేర్ నవ్ టెల్ మీ విచ్ వన్ డూ యూ వాంట్ టు వేర్ నేను ఇది ఇస్త్రీ చేసి సిద్ధంగా ఉంచుతాను ఐ విల్ ఆయన్ ఇట్ అండ్ కీప్ ఇట్ రెడీ ఐ విల్ ఐన్ ఇట్ అండ్ కీప్ ఇట్ రెడీ వెళ్ళి అక్కడ నిశ్శబ్దంగా కూర్చో గో సిట్ దేర్ క్వైట్లీ గో అండ్ దేర్ క్వైట్లీ తాను నిన్ను కలవాలనుకుంటున్నట్టు చెప్పింది షీ సెడ్ దట్ షీ వాట్స్ టు మీట్ యు సెడ్ దట్ షీ వాంట్స్ టు మీట్ యు నేను ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను నాకు ఆలస్యం అవుతోంది ఐ వాంట్ టు గో హోమ్ ఐఎమ్ గెట్టింగ్ లేట్ ఐ వాంట్ టు గో హోమ్ ఐఆమ్ గెటింగ్ లేట్ నిన్న జరిగింది అంతా నాకు తెలుసు ఐ నో ఎవ్రీథింగ్ దట్ హ్యాపెండ్ ఎస్టడే ఐ నో ఎవ్రీథింగ్ దట్ హ్యాపెండ్ ఎస్టడే నేను ఏదీ ఉద్దేశపూర్వకంగా చేయలేదు ఐ ఐడెంట్ డూ ఎనీథింగ్ ఇంటెన్షనల్లీ ఐ ఐడెంట్ డూ ఎనీథింగ్ ఇంటెన్షనల్లీ మేము దాదాపు ఒక గంట సేపు ఫోన్లో మాట్లాడుకున్నాము వీ స్పోక్ ఫార్ ఓవర్ అన్ అవర్ ఆన్ ద ఫోన్ వీ స్పోక్ ఫార్ ఓవర్ అన్ అవర్ ఆన్ ద ఫోన్ అతడు ఎందుకు నాతో మాట్లాడలేదు వై డి హీ స్పీక్ టు మీ వై డింట్ హీ స్పీక్ టు మీ అతడు తన జీవితంలో ఎప్పుడూ మారడు హీ విల్ నెవర్ చేంజ్ ఇన్ హిజ్ లైఫ్ హీ విల్ నెవర్ చేంజ్ ఇన్ హిజ్ లైఫ్ ఆమెకి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు షీ డజంట్ లైక్ టు గెట్ మ్యారీడ్ షీ డజంట్ లైక్ టు గెట్ మ్యారీడ్ ఇప్పుడు నువ్వు ఏదో ఒకటి చేయాలి నావ్ యూ హ్యావ్ టు డూ సంథింగ్ నవ్ యూ హ్యావ్ టు డూ సంథింగ్ నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు ఐ డోంట్ అండర్స్టాండ్ వాట్ టు డూ ఐ డోంట్ అండర్స్టాండ్ వాట్ టు డూ మీరు మా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు You can come to my house at any time. You can come to my house at any time. This is all about today's video. Thank you for watching.